అలాగే ఇక మనం తదుపరి రాశి చూసుకున్నట్లయితే vruschika rasi. సో ఈ vruschika rasi వారికి కూడా ఈ మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారి జాతకం ఒకసారి మనం పరిశీలించుకున్నా కానీ, ఒకవేళ వారి జాతకంలో చిన్న చిన్న దోషాలు లాంటివి ఏమైనా ఉన్నా కానీ అవి తొలగిపోవాలి అనుకుంటే సో వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఆలయ దర్శనం కూడా ఒకసారి మనం చూసుకున్నట్లయితే సో వాళ్ళు ఏ ఆలయ దర్శనం చేసుకుంటే వారికి బాగుంటుంది అన్న వాటన్నిటి గురించి కూడా ఒకసారి తెలియచేయండి గురుగారు.
తప్పకుండా అమ్మా. vruschika rasi వారికి చూసుకున్నట్టయితే ఈ యొక్క మార్చి నెలలో గత 2021, 22, 23 నుండి నలిగిపోతూ ఉన్నారు పాపం. ఇంకాస్త ఓపికతో ఉండండి, తప్పకుండా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు గురువు మీకు 6లో ఉండడం చేత మీకు అదొక ప్లస్ పాయింటే. శత్రువులపై మీకు విజయమే. లేదు అనుకుంటే మీ ఇంటి మీదికి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది డబ్బుల కోసం, లేదా ఇంకేదైనా సమస్యల కోసం పోరాడలేరు. కనుక అదొకటి గమనించుకోండి. పూర్తిగా వీరికి సంబంధించినటువంటి విషయం చూసుకున్నట్టయితే వీరికి ఏమిటి అంటే అర్ధాష్టమ శనిలో ఉండడం చేత చాలా అంటే చాలా ఇబ్బందులు, హౌస్ రిలేటెడ్ చేంజెస్ కానీ, ఆల్ ఆఫ్ సడన్గా ఒక అపార్ట్మెంట్లోనే ఉంటున్నటువంటి అపార్ట్మెంట్లోనే పైకి వెళ్ళిపోవడం కానీ, పై ఫ్లోర్కు లేదా కింది ఫ్లోర్కు వెళ్ళడం కానీ, పక్క ఫ్లోర్కు వెళ్ళడం కానీ, ఏదో చెప్పలేం కారణం. లేదా ఒక ఇంటిలో మనం చక్కగా కూడా ఇండివిజువల్ హౌస్ రెంట్ తీసుకొని ఉన్నాం అనుకోండి, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కాగానే ఆ ఓనర్తో మనకు పడకపోవడమా, లేదా ఆ ఓనర్కు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉండి కాల్ చేయడమా, ఏది ఒకటి రెండు అని కాదు, ఆల్ ఆఫ్ సడన్గా వీరికి ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే వీరి పరిస్థితి చూసుకున్నట్టయితే అర్ధాష్టమ శని మూలకంగా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మరి మిగిలిన గ్రహాలు ఏమిటి అంటే హౌస్ రిలేటెడ్ చేంజెస్ అవ్వడం కావచ్చును, అదేవిధంగా గృహానికి సంబంధించినటువంటి మార్పులు, అంటే ఒక గృహ నిర్మాణం, మేము ఒక ఇల్లు కట్టుకోవాలి అని అనుకునేటువంటి వారికి కూడా కాస్త లేటుగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, అంటే స్లోగా ముందుకు వెళుతుంది. కొందరికి చూడండి 4-5 ఏళ్ళు పడుతుంది ఒక ఇంటి గృహ నిర్మాణం, అది ఊరికే కాదు, 2-3 ఏళ్ళైనా పడుతుంది. కొందరికి ఆల్ ఆఫ్ సడన్గా 6 నెలల్లోనే గృహ నిర్మాణం అయిపోతుంది. బలం అయితే వీరికి అట్లా బలం లేదు, లేని సందర్భంలో వీరు ముందుకు వెళితే ఇబ్బంది ఏర్పడుతుంది. కనుక గౌటు రిలేటెడ్ ఇబ్బందులు, అగ్ని ప్రమాదాలు కావచ్చును, తరచూ కూడా యాక్సిడెంట్స్ జరిగేటువంటి పరిస్థితి, భూమూలక తగాదాలు, అదేవిధంగా వాస్తు బాగాలేని ఇల్లు తీసుకొని అందులో ఏవో మార్పులు చేర్పులు చేసుకుంటాను అని చెప్పి డబ్బులంతా వృధాగా ఖర్చు పెట్టుకోవడం కానీ, ఇలాంటివి సందర్భాలు, బంధువులతో గొడవలు, భార్యాభర్తల మధ్య కూడా కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి, ఇంకా బావ బావమరుదుల మధ్య మనీ రిలేటెడ్ గొడవలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తున్నాయి. మేనమామ సహకారం వీరికి అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క vruschika rasi వారికి. ఇంకా పశువుల సంబంధిత అంటే డైరీ ఫామ్ ఆ యొక్క రిలేటెడ్ ఉండేటువంటి వారికి బాగుంటుంది. ఈ యొక్క రంగం వారికి సొంత ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో అవసరం లేదు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏదైతే నడుస్తూ ఉందో బండి ఆ విధంగానే నడవనివ్వండి. నేనేదో పెట్రోల్తో నడుస్తుంది, నేను వాటర్తో దీన్ని నడుపుతా అనేటువంటి ఆలోచనలు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. సంతానము లేని వారికి సంతానం కలిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. నూతన వాహనాలు కొనుక్కునేటువంటి పరిస్థితి, కొనుగోలు చేయడం, వ్యాపారంలో చక్కగా లాభాలు వచ్చేటువంటి సందర్భం ఉంది ఈ యొక్క మార్చి నెలలో. మీకంటే చిన్నవారు ఒక తమ్ముడు కావచ్చును, చెల్లె కావచ్చును, వారితో తగాదాలకు మంచిది కాదు. ఇంత తక్కువ ఉంటే అంత మంచిది. ఎందుకంటే మీ యొక్క గౌరవము తగ్గేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక బీ కేర్ఫుల్. పిల్లల చదువు చాలా బాగుంటుంది ఖచ్చితంగా కూడా. వీరు వృశ్చిక రాశి వారు తప్పకుండా కూడా శని సంబంధిత, ఇందాక మనం చెప్పుకున్నాం కర్కటక రాశి వారికి, అదేవిధంగా వీరు కూడా శని సంబంధిత పాశుపతము మహాన్యాసపూర్వకంగా కూడా ఈశ్వరునికి చేయించుకోండి ఎక్కడైనా కూడా, లేదా మనకు అప్రోచ్ కండి. చాలా తక్కువ రేటులో చేయడం జరుగుతూ ఉంటుంది సామూహికంగా. ఈ విధంగా వీరు ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం గోచరిస్తుంది వృశ్చిక రాశి వారికి.